Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చానండి. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్లో చిన్న విన్నపం అండి. ఎవరైతే ఈరోజు కొత్తగా చూస్తున్నారో దయచేసి వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి అందుతాయి. Please friends, thank you. Detail తెలుసుకునే ముందు టాటా zest అండి, XE model, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. లెదర్ సీట్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ అండి, మాన్యువల్ గేరు, డిస్ప్లే ఉందండి. బండి టోటల్గా చూసుకున్నారు చాలా నీట్గా ఉంది. కాకపోతే ఇది ట్యాక్సీ ప్లేట్ అండి, ట్యాక్సీ ప్లేటు. దీన్ని ఓన్ ప్లేట్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. 10,000 పెడితే ఓన్ ప్లేట్ అవుతుంది. చూడండి, బండి చూసుకున్నట్లయితే పీస్ టు పీస్ అన్నీ ఒరిజినల్గా ఉందండి. కలర్ ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ ఏం పడలేదు. షైనింగ్, ఫుల్ షైనింగ్ ఉంది బండి. దీన్ని చాలా కంపెనీలో తిప్పుతున్నారు. బండి మాత్రం చాలా నీట్గా ఉంది. చూడండి, హెడ్ లైట్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. మోడల్ వచ్చేసి 17 ఎండింగు, 18లో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి చూసుకున్నట్లయితే చాలా నీట్గా వాడుకున్నారు కస్టమర్ కూడా. సింగిల్ ఓనరు, చాలా నీట్గా ఉంది బండి. డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదు. రీడింగ్ కూడా జెన్యున్ రీడింగ్ అండి. చూసుకోండి. కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్లో వీడియోలో పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్ తీసుకోండి. తర్వాత వచ్చేసి మీ వెహికల్ ఏదైనా ఉన్నా మా నెంబర్కి సెండ్ చేయండి, దాన్ని సేల్ చేసి పెడతామండి. 100% ఇది జెన్యూన్ అండి. మన దగ్గర అన్ని జెన్యూన్ బండ్లే ఉంటాయి. చూడండి, వెహికల్ అయితే ఎక్కడ బండితో వచ్చిన మిర్రర్స్, బండితో వచ్చిన అద్దాలు ఎక్కడ కూడా మారలేదండి. టైర్లు వచ్చేసి 80% ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మన ఛానల్లో చెప్పే మాటలు నేను చెప్పే మాటలు కాదండి. మీరు మెకానిక్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మీరు టెస్ట్ డ్రైవ్ చేసినాకే వెహికల్ని రేట్ ఫిక్స్ చేసుకోండి. అర్థమైందండి? ఇది ఎవరికి ఫోన్పే చేసేది లేదు, ఎవరికి మీరు ముందు అడ్వాన్స్ పేమెంట్ చేసేది ఏం లేదండి. డైరెక్ట్ మీరు లొకేషన్కి వెళ్ళి బండి చెక్ చేసుకున్నాకే చూడండి అండి. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉంది. దీన్ని ఓన్ ప్లేట్ కూడా మార్చుకోవచ్చు. కస్టమర్ అయితే దీన్ని 3,20,000 చెప్తున్నాడు. దీంట్లో కూడా బార్గెనింగ్ ఉంది, ఫిక్స్ అయితే కాదు. ఇది లొకేషన్ వచ్చేసి మంచిర్యాలలో ఉందండి వెహికల్, చాలా నీట్గా ఉందండి. మీరు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా కామెంట్ పెట్టండి. 100% జెన్యూన్ వెహికల్స్ ఉంటాయి మన ఛానల్లో. ఇవే కాదండి, మంచి మంచి వెహికల్స్ ప్రతిరోజు అప్లోడ్ చేస్తాము. కేవలం 50K మీ ఫ్యామిలీకి ఉపయోగపడే వెహికల్స్ కేవలం తక్కువ ప్రైజ్లోనే మేము వీడియోలు చేస్తూ ఉంటామండి. మీకు నచ్చిన వెహికల్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్లో తెలపండి, మీకు నచ్చిన వెహికల్ని వీడియో చేసి పెడతానండి. ఇక నుంచి లైవ్లోకి వెళ్ళి డైరెక్ట్ నేనే స్వయంగా వీడియో చేసి పెడతానండి. చాలామంది అడుగుతున్నారు ఫోటోలు కాకుండా వీడియో పెట్టమని. కొన్ని రోజుల్లో మన ఛానల్లో డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి వీడియోలు చేయడం జరుగుతుందండి. దయచేసి అందరూ సహకరించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఇవే కాదండి, మంచి మంచి క్వాలిటీ వెహికల్స్ అన్నీ పెడతామండి. దీని ప్రైజ్ ఓనర్ వచ్చేసి 3,20,000 చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదండి, దీంట్లో బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. 18 రిజిస్ట్రేషన్, 17 ఎండింగ్ బండి అండి. Thank you friends, అందరికీ ధన్యవాదాలు. ప్రతిరోజు మన ఛానల్ చూస్తూ ఉండండి, మంచి మంచి కార్లన్నీ అప్లోడ్ చేస్తాం. నేను ప్రతి ఒక్క లొకేషన్ నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. నేను ఉండేది ఒక్కడ, వెహికల్స్ ఒక్కడ ఉంటాయండి. మాకు బ్రాంచెస్ ఏమి లేవు, బ్రాంచెస్ కూడా స్టార్ట్ చేస్తామండి. ఇంకో కొన్ని నెలల్లో బ్రాంచెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది మీ సహకారంతో. అది కూడా మీ అందరికీ తెలుపుతాను. Thank you friends, హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్.